నమస్తే, welcome to T V fifteen news. Anakapalli Makavarapalem Narsipatnam మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ వ్యాఖ్యలు అవగాహన రాహిత్యమని శెట్టిపాలెం సర్పంచ్ అల్లు రామనాయుడు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే పెట్ల గణేష్ ఈ రోడ్డు నిర్మాణం జరగడంపై హర్షం వ్యక్తం చేయాల్సింది పోయి విమర్శలు చేయడం ఏంటని ప్రశ్నించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఫారెస్ట్ మ్యాప్ ప్రకారం ఎరకన్నపాలెం నుంచి పెదపల్లి వరకు రోడ్డు గెజిట్ అయిందని, ఈ రోడ్డును తరతరాలుగా వేయాలని ప్రయత్నాలు జరిగాయన్నారు. మంచి జరిగితే వర్షించాలని విమర్శలు చేసి పబ్బం గడపాలని చూడటం సమంజసం కాదన్నారు. ఇప్పటికైనా మాజీ ఎమ్మెల్యే గణేష్ ఈ ప్రాంత రైతులను ఇబ్బంది గురి చేయాలని ఆలోచన మానుకోవాలని హితవు పలికారు.
మన మాజీ ఎమ్మెల్యే గారు మరి పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఇక్కడ ఏడు వందల ముప్పై ఏడులో రోడ్డు వేశారు. ఈ రోడ్డు చూడడానికి వస్తే ఈ రోడ్డుకి ఎప్పుడో తరతరాల నుంచి ఉండిపోయిన రోడ్డు జరిగింది. దీనికి హర్షం వ్యక్తం చేసి ఈ ప్రజానీకానికి అందరికీ మద్దతుగా నిలుస్తారని చెప్పి వచ్చారనే భావంతో మేము అనుకున్నాం. ఇక్కడికి వచ్చాక అర్థమైంది మాకు కూడా, అసలు ఈ రోడ్డు ఎందుకు వేశారు, ఫారెస్ట్లో వేశారా, రెవెన్యూలో వేశారా, పూర్తిగా అవగాహన తెలుసుకోకుండా అవగాహన రహిత్యంగా ఇక మీడియాతో మాట్లాడడం ఈ ప్రజలందరినీ కూడా ఒక రకంగా ఆందోళన గురి చేసిన గురి చేస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ రోడ్డు ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఏడుకి ముందే సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల బాట రెవెన్యూలో బడి ఉంది, అలాగే కొంత ఫారెస్ట్లో బడి కూడా ఉంది. ఏదైతే పైన ఇది బండ్లు బండ్లు బాట ద్వారా ఇక్కడ ఉన్న రైతాంగం ఇంచుమించుగా పదిహేడు గ్రామాలు డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా ముప్పై గ్రామాలు, ఇక పక్కనున్న మండలాలు, ఇవన్నిటి తాలూకా రవాణా పండించిన పంట తొమ్మిది వేల ఎకరాల్లో పండించిన పంట ఆవులు, గేదెలు, మేకలు అన్నీ యలమంచిలి, తుని, నక్కపల్లి, అచ్యుతాపురం సంతకు తీసుకొని పోయి అమ్ముకొని మళ్ళీ తిరిగి ఈ రైత ఇంటికి చేరుకున్నారు. సులభమైన మార్గం ఏడున్నర కిలోమీటర్లు ఎరకనపాలెం నుంచి పెదపల్లి వరకు కూడా. ఇలాంటి రోజు తరతరాలుగా అవ్వన రోడ్డు ఈవేళ స్వచ్ఛందంగా రైతులు ముందుకొచ్చి ప్రతి సంవత్సరం కూడా శ్రమదానంతో చేసుకునేవారు. ఈవేళ అదేవిధంగా రైతులే చేసుకున్న విషయాన్ని ఈ మీడియా ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. ఇది ఫారెస్ట్ వాళ్ళు కేసు పెట్టారు, ఫారెస్ట్ వాళ్ళు బళ్ళు ఆపారు, దౌర్జన్యంగా తీసుకెళ్ళిన విషయాన్ని చాలా అబద్ధం అండి. ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇది మా ఫారెస్ట్ భూమి అని చెప్పి అన్నారు, ఫారెస్ట్ రెవెన్యూ వాళ్ళు వచ్చి ఇది రెవెన్యూ భూమి అని అన్నారు. రేంజర్ గారు ఎవరైతే ఆ అటవీ అధికారులు ఉన్నారో ఇద్దరు కూర్చొని వాళ్ళ రికార్డులు పరిశీలించిన తర్వాత కంబైన్డ్ సర్వేకి మేమందరం కోరాం, రైతులుగా కూడా. కంబైన్డ్ సర్వేకి కోరడం వల్ల ఒక రోజు కూడా ఇక్కడ ఉన్న పని చేయకుండా ఆఫ్ చేయడం కూడా జరిగింది. మరి వాళ్ళ కంబైన్డ్ సర్వేకి ఈవేళకి కూడా రాలేదు, వాళ్ళకున్న రికార్డ్స్ కూడా పట్టుకొని రమ్మని చెప్పి కూడా చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు మీడియా పరంగా మేము ఒకటే, ఎందుకంటే ఆధారాలు లేకుండా ఏ మాట మాట అన్నా అది అబద్ధమే అవుతుంది. ఎందుకంటే ఎవరి మాట అన్నా రికార్డే మాట్లాడగలగాలి. రికార్డు మాట్లాడినప్పుడు రికార్డుని ఎవడో మార్చలేము కూడా. ఈవేళ మనం మన ద్వారా రికార్డ్ ఇది పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో ఇది ఫారెస్టోల్ మ్యాప్ సార్. ఈ మ్యాప్ ఫారెస్టోల్ మ్యాప్ ఫారెస్టోల్ మ్యాప్ ఏదైతే ఉందో
ఇది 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 బాట
ఇది పెదపల్లి, ఇది ఎరకనపాలెం.
ఎరకనపాలెం.
ఎరకనపాలెం నుంచి పెదపల్లి వరకు రోడ్డు గీసింది సార్. ఈవేళ ఇదేది మనం గీసింది కాదు సార్, పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో రోడ్డు ఇలా గీసింది. ఇది ఇక్కడ గెజెట్ కూడా అయింది సార్, ఇక్కడ గెజెట్ కూడా అయింది. ఈ రోడ్డుని తరతరాలుగా వేయాలని చెప్పి అనేక రకమైన విజ్ఞప్తులు కూడా మనం తెలియజేస్తాం. ఈ రోడ్డు కొంతవరకు రెవెన్యూ భూమిలో ఉంది సార్. రెవెన్యూ భూమిలో ఏడు వందల ముప్పై ఏడు ఏదైతే ఉందో ఆ ఏడు వందల ముప్పై ఏడు వరకు మాత్రమే వీళ్ళు చేయడం కూడా జరిగింది. మరి ఇంత ఈ క్లియర్గా ఉన్న రికార్డుని పరిశీలించుకుంటా ఇక్కడున్న ప్రాంతం యొక్క రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడం కోసమే ఎమ్మెల్యే గారు ఇక్కడ పర్యటన కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టినవాడైతే, ఇక్కడ అవసరాలు ఉన్నవాడైతే ఇలాంటి మాట్లాడు. ఎక్కడో బాపరాజు కొత్తపల్లిలో పుట్టి ఒక ఎమ్మెల్యే పదవి కోసం నర్సీపట్నం నియోజకవర్గం వచ్చి ఇక్కడ రోడ్డు కోసం రాజకీయం చేస్తున్నారంటే ఇక్కడ ప్రజా వాళ్ళందరూ కూడా చాలా ఆవేదన చెందుతూనే ఉన్నారు.